వాక్యంలోనికి వెళ్దాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, నీ బంగారు పాదముకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించడానికి, నీ యొక్క మాటలు ధ్యానం చేయడానికి నాకు ఇచ్చండి శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి వందనాలు ప్రభా. నిలబడ్డ నీ దాసుడు అల్పుడు ప్రభా, అయోగ్యుడు ప్రభా, ఎన్నికైన వాడిని ప్రభా, మీ సిలువ చాటు మరుగుపరుచుకొని నా నోటి నుంచి ప్రభా ఈ ప్రాంత ప్రజలకు వినుచున్న మాకు, మాట్లాడుతున్న నాకు ఎటువంటి మాటలు అవసరమో మీరే మాట్లాడమని, సమస్త మహిమ మీరే పొందుకోమని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారికి అనేకమైన పేర్లు ఇవ్వబడ్డాయి. అనేకమైన పేర్లలో ఒక పేరు యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం మనం చూసుకుంటే కనుక, చివరిగా మనం చూసుకుంటే కనుక ఆయనకి ఒక పేరు ఇవ్వబడింది. ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. చాలండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక చివరి భాగం మనం చూసుకుంటే కనుక అతనికి ఏమి పేరు పెట్టబడిందంటండి? సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. యేసు ప్రభు వారికి బైబిల్ గ్రంథం మొత్తం అంతగా మనం చూసుకుంటే కనుక ఆయనకి మూడు వందల పేర్లతో ఆయన్ని పిలిచారంట. దానిలో ఒక పేరు సమాధానకర్త. యేసు ప్రభు వారు ఈ భూలోకానికి ఎలా వచ్చారంటే సమాధానకర్తగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసు ప్రభు వారు సమాధానకర్తగా రావడానికి గల కారణం ఏంటి? యేసు ప్రభు వారు సమాధానకర్తగా ఎందుకు వచ్చారో మనం ఆలోచన చేసుకుంటే, ఆనాటి నుండి ఈనాటి వరకు సమాధానం అనేది ఈ రోజుల్లో కరువైపోతుంది. మనం చూసుకుంటే కనుక ఒక దేశానికి ఒక దేశానికి మధ్య సమాధానము లేదు, ఒక రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య సమాధానము లేదు, ఒక రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య సమాధానం లేదు, ఒక జిల్లాకి జిల్లాకి మధ్య సమాధానము లేదు. ఇంకా మనం చూసుకుంటే కనుక ఒక కుటుంబానికి కుటుంబానికి కూడా సమాధానము లేదు. మనం ఇంకా ఆలోచన చేసుకుంటే కనుక కుటుంబ సభ్యుల్లోనే సమాధానము లేదు. మనం ఇంకా ఆలోచన చేసుకుంటే కనుక సంఘంలోనే సమాధానము లేదు. ఈరోజు మనం చూసుకుంటే కనుక భూమి మీద సమాధానము అనేది కరువైపోయింది.
ఈ కరువైపోయిన దినాల్లో యేసు ప్రభువారు ఈ భూమి మీదకి ఎలా వచ్చారంటే ఒక సమాధానకర్తగా ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. ఇది ఒక ప్రవచనం. ఈ ప్రవచనం నెరవేర్పు మనం ఎక్కడ కనిపిస్తుందని మనం ఆలోచన చేస్తే గనక లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం ఒకసారి. లూకా సువార్త, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన
ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
మీద సమాధానం కలుగును గాక.
చాలండి, చాలండి. ఈ మాట ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అని మనం ఆలోచన చేస్తే గనక ఈ మాట దూత మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుంది అనగా గొర్రెల కాపరులతో ఈ మాట దూత మాట్లాడుతుంది. దూత ఏమని మాట్లాడుతుందంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దూత మాట్లాడుతుంది. మనము చూసుకుంటే గనక సమాధానము కలుగునుగాక, ఎవరికి సమాధానం కలుగుద్ది? అందరికీ సమాధానం కలుగుద్దా? ఇప్పుడు మనం ఆలోచన చేసుకుంటే కనుక మనము ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ తీసుకోవాలనుకోండి, ఒక బ్యాంక్లో మనం లోన్ తీసుకోవాలనుకోండి, మనము వాళ్ళ దగ్గర నుంచి మనం లబ్ధి పొందాలంటే దానికి కొన్ని కండిషన్స్ అప్లై చేస్తారు. మనము ఒక బ్యాంక్ లోన్ తీసుకున్నా ఏం తీసుకున్నా చివర చిన్న పదాలు రాయబడతాయి. ఏంటంటే షరతులు వర్తిస్తాయి అని రాయబడతాయి. అలాగే దేవుడు పరిశుద్ధ గ్రంథంలోంచి మనకు ఏదైనా ఆశీర్వాది ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటే కనుక దానికి కూడా కొన్ని షరతులు ఇస్తాడు. ఇక్కడ దూత స్పష్టంగా ఏమని మాట్లాడుతుందంటే ఆయనకు ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము. ఇక్కడ భూమి మీద సమాధానము ఎవరికి వస్తుందంటే ఎవరికంటే ఆయనకి ఇష్టంగా ఎవరైతే జీవిస్తారో వారికి మాత్రమే సమాధానము కనబడుతుంది. ఈరోజు మనకి ఇంకా సమాధానం లేదంటే, ఈరోజు మన కుటుంబంలో ఇంకా సమాధానం లేదంటే దానికి కారణము మనము దేవునికి ఇష్టంగా ఇంకా జీవించట్లేదేమో. దేవుని వాక్యము ఏమని మాట్లాడుతుందంటే ఆయనకు ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. ఈరోజు మనకి ఈ భూమి మీద సమాధానం కావాలంటే మనము ఏమి చేయాలంటే మనము ఆయనకు ఇష్టలుగా జీవించాలి. ఈరోజు మనము ఆయనకు ఇష్టలుగా మనము జీవిస్తున్నామా?
ఈరోజు మనము దేవునికి ఇష్టంగా మనం జీవిస్తున్నామా, లేదంటే మన ఇష్ట ప్రకారంగా మనం జీవిస్తున్నామా అనేది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఈ ప్రశ్నకు మన దగ్గర సమాధానం ఏం దొరుకుతుంది? ఈ రోజుల్లో మనము దేవునికి ఇష్టంగా జీవిస్తున్నామా? దేవుని యొక్క మాట ప్రకారము మనం జీవిస్తున్నామా, లేదంటే మనకి ఇష్టం వచ్చినట్టు మనకు తోచినట్టు మనము జీవిస్తున్నామా అనేది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఈరోజు మనకు సమాధానం కావాలంటే, ఈరోజు మనము సమాధానంగా ఉండాలంటే మనము చేయాల్సిన ఒకే ఒక్క పని ఆయనకు ఇష్టలుగా మనము జీవించాలి. అసలు మనము దేవునికి ఎలాంటి వారంటే ఇష్టం, దేవునికి ఎటువంటి వారు అంటే ఇష్టమా అని మనం ఆలోచన చేసుకుంటే కనుక, మన పరిశుద్ధ గ్రంథం మనం చూసుకుంటే కనుక దేవునికి ఎలాంటి వారు ఇష్టం అంటే మనం ఒకసారి చూద్దాం. మనము దేవునికి ఎలాంటి వారు అంటే ఇష్టమో అనేది మనం తెలుసుకుంటే కనుక, మనము ఆ విధంగా జీవించినట్లయితే కనుక మనము దేవునికి ఇష్టానుసారంగా జీవించినట్టు మనకి సమాధానం అనేది మనకి దొరుకుతుంది. ఒకసారి పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై వచనం చూద్దాం ఒకసారి. సామెతలు పదకొండు ఇరవై.
యెహోవాకు హేయులు.
యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు ఇష్టులు.
యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకు
ఆయనకి ఎవరు ఇష్టమంటే యథార్థంగా ప్రవర్తించేవారంటే ఆయనకు ఇష్టం. ఈరోజు మనము దేవునికి ఇష్టంగా జీవించాలంటే మనము కలిగి ఉండాల్సినటువంటి లక్షణం ఏంటని మనం ఆలోచన చేసుకుంటే కనుక యథార్థత. ఈరోజు మనము యథార్థంగా మనం జీవిస్తే ఆయనకు ఇష్టమంట. ఈరోజు మనము యథార్థంగా జీవించే వారిలాగా మనం ఉన్నామా? రోజు మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, మన దేవుని మందిరంలో ఉన్నప్పుడు యథార్థత కలిగి ఉంటాం. కానీ మనము దేవుని మందిరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మన యొక్క ప్రవర్తన ఎలాగుంది? ఇక్కడ దేవునికి ఎవరు ఇష్టం అని మనం ఆలోచన చేసుకుంటే కనుక యథార్థముగా ప్రవర్తించే వారంటే ఆయనకు ఇష్టమంట. ఈరోజు మన జీవితాల్లో సమాధానం కావాలంటే, ఈరోజు మన కుటుంబాల్లో సమాధానం కావాలంటే మనం కలిగి ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణము యథార్థత. రెండవదిగా మనం చూసుకుంటే కనుక అదే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూద్దాం ఒకసారి.
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు
అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకు ఇష్టులు. ఇక్కడ ఆయనకు ఎవరంటే ఇష్టమని మనం ఆలోచన చేసుకుంటే కనుక సత్యవర్తనులు అంటే ఆయనకు ఇష్టమంట. ఈరోజు మనము దేవునికి ఇష్టానుసారంగా, మా దేవునికి ఇష్టంగా మనం జీవించాలంటే మనము కలిగి ఉండవలసినటువంటి రెండవ లక్షణం సత్యవర్తనులు, అనగా సత్యాన్నే మాట్లాడి సత్యం ప్రకారంగా జీవించే వారిలాగా మనము ఉండాలి. ఈరోజు మనకి సత్యం ఎక్కడ దొరుకుతుందండి? ఈరోజు సత్యము మనకి ఈ లోకంలో మనకి దొరుకుతుందా? సత్యం అనేది మనకి ఈ లోకంలో మనకి ఎక్కడైనా కనిపిస్తుందా? సత్యము ఎక్కడ నుంచి మనకి వస్తుందంటే అది కేవలం అది యేసు ప్రభు వారిలో మాత్రమే మనకి సత్యం అనేది కనబడుతుంది. యేసు ప్రభు అంటారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఈరోజు మనము ఆయనకు ఇష్టానుసారంగా మనం ఆయనకు మనం ఇష్టలుగా జీవించాలంటే మనము కలిగి ఉండవలసినటువంటి రెండవ లక్షణము సత్యము. సత్యాన్ని మనము కలిగి ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనము ఏం మాట్లాడాలండి? సత్యాన్నే మనము మాట్లాడాలి. ఈరోజు మనము సత్యాన్ని మాట్లాడే వారిలాగా మనము ఉన్నామా? మనము అనుకూలంగా ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా మనం సత్యం మాట్లాడతాం. కానీ మన జీవితంలో ఏదైనా ప్రతికూల పరిస్థితి వచ్చినప్పుడు, మన జీవితంలో ఏమైనా కష్టం వచ్చినప్పుడు మన నోటి నుంచి ఎటువంటి మాటలు వస్తున్నాయి? మన నోటి నుంచి సత్యమైన మాటలు వస్త వస్తున్నాయా లేదంటే అసత్యమైన మాటలు వస్తున్నాయా అనేది మనకు మనమే జ్ఞాపకము చేసుకోవాలి. మనకి సమాధానం కావాలంటే అది మనకి ఊరికినే రాదండి. సమాధానం మనము ఎంత డబ్బు పెట్టినా కానీ మన సమాధానము అనేది మనము కొనలేం. ఈరోజు డబ్బున్న వారి కుటుంబాల్లో సమాధానం ఉండట్లేదు, పదవులున్న వారి కుటుంబంలో సమాధానం ఉండట్లేదు. ఈరోజు అనేక కుటుంబాలు సమాధానంగా ఉంటున్నాయి, సమాధానంగా జీవిస్తున్నాయంటే దానికి దానికి కేవలం ఒకే ఒక్క కారణం ఏంటంటే ఆయనకు ఇష్టలుగా జీవించిన వారి కుటుంబాల్లోనే మాత్రమే సమాధానం అనేది కనిపిస్తుంది. ఈరోజు మనము ఆయనకు ఇష్టలుగా మనం గనక జీవిస్తే గనక మనకి సమాధానం కలుగుతుందన్నమాట. తర్వాత ఆయనకు ఎవరంటే ఇష్టమంటే కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం మూడవ వచనం. కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం మూడవ వచనం.
నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు,
ఉమ్ ఉమ్ భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు,
వారు నాకు కేవలం ఇష్టము.
వారు నాకు కేవలము ఇష్టులు. ఆయనకి ఎవరంటే భక్తులు అంటే ఆయనకు ఇష్టం. ఆయన్ని భక్తి చేసేవారంటే ఆయనకు ఇష్టం. మనము దేవుని భక్తి చేసే విషయంలో మనం ఏ విధంగా ఉంటున్నాము? మనము దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాము? రోజు మనము దేవుణ్ణి ఎలా మనం సేవిస్తున్నాము? ఆయన యేసుప్రభువారు ఒక మాట అంటారు, నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. ఈరోజు మన భక్తి ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన భక్తి మనము చేయాలి. పరిశుద్ధమైన భక్తి చేయాలంటే మనం స్నానం చేసి వచ్చి భక్తి చేస్తే సరిపోతుందా? మనం కొత్త బట్టలు వేసుకుని వచ్చి భక్తి చేస్తే సరిపోతుందా? మన హృదయాన్ని పరిశుద్ధంగా మార్చుకుని మనము పరిశుద్ధంగా మనం భక్తి చేస్తే అంట అది ఆయనకు ఇష్టము. తర్వాత ఆయనకి ఏమిష్టము ఆయన మనం ఆలోచన చేస్తే కనుక కీర్తన గ్రంథము యాభై ఒకటవ యాభై ఒకటవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూద్దాం ఒకసారి.
నీవు బలిని కోరువాడవు కావు,
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల ఉమ్,
కోరిన యెడల నేను అర్పించెదను. దహన బలి ఇష్టమైనది కాదు.
ఉమ్,
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు చాలండి. ఆయనకు ఏమిష్టమంటే విరిగిన మనస్సు అంటే ఆయనకు ఇష్టము. ఆయన దహన బలులు ఆయన కోరట్లేదు. ఆయన నాకు అది పట్రా, నాకు ఇది పట్రా, నాకు బంగారం పట్రా, నాకు వెండి పట్రా అని చెప్పి ఆయన కోరట్లేదు. అది ఆయనకి ఇష్టం కాదు. కానీ ఆయనకు ఏది ఇష్టం అంటే విరిగిన మనస్సే ఆయనకు ఇష్టమంట. ఈరోజు మనం చేసే ప్రార్థన ఎలా ఉంటుంది? విరిగిన విరిగి నలిగిన మనసుతో మనం ప్రార్థించే వారిలాగా మనము ఉన్నామా? ఇక్కడ దేవునికి ఏది ఇష్టమని మనం ఆలోచన చేస్తే గనక విరిగిన మనస్సు కలిగి అర్పించేవారంటే ఆయనకు ఇష్టమంట. మనం దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలంటే విరిగి నలిగిన మనస్సుతో మనము ఆయన్ను మనము ఆరాధిస్తే అంట ఆయనకు ఇష్టం. చివరిదిగా చూద్దాం ఒకసారి యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథము యాభై ఎనిమిది ఎనిమిది.
ఆహారం ఆకలిగొనిన వానికి
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు
పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకొనుటయు, దిక్కుమాలిన బీదలను
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి ఆ వస్త్రములు ఇచ్చుటయు ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము.
నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
చాలండి. దేవునికి ఏమిష్టం అంటే లేని లేని వారికి సహాయం చేసేవారంట ఆయనకు ఇష్టము. ఈరోజు మనము క్రిస్మస్ పండుగ చేసుకుంటున్న మనము, క్రిస్మస్ దినాల్లో ఉన్న మనము మనము లేని వారికి సహాయం చేసేవారిలాగా మనము ఉన్నామా? దేవునికి ఏది ఇష్టం అంటే వస్త్రాలు లేని వారికి వస్త్రం ఇవ్వడము ఇష్టమంట. ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టడం ఆయనకు ఇష్టమంట. ఈరోజు మనము లేని వారికి ఏమి ఇవ్వకుండా, పేదవారికి మనము ఏమి ఇవ్వకుండా, మనం పట్టు చీరలు కట్టుకున్నా, కొత్త బట్టలు వేసుకున్నా, బంగారమే కొనుక్కున్నా, మన ఇంటికి రంగులు వేసుకున్నా, మన ఇంటికి లైటింగ్ పెట్టుకున్నా, పెద్ద పెద్ద స్టార్లు పెట్టుకున్నా కానీ ఆయనకు ఇష్టం కాదు. కానీ ఆయనకి ఏది ఇష్టం అంటే ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టడము, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వడము ఆయనకు ఇష్టమంట. మనం ఇప్పటి వరకు దేవునికి ఇష్టమైనటువంటి లక్షణాలు ఐదు ఐదు లక్షణాలు మనము నేర్చుకున్నాం. ఈరోజు మనము ఆయనకి ఇష్టమైనది మనం చేస్తే కనుక, ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవిస్తే కనుక దేవుడు మనకి ఏమిస్తానన్నాడండి? సమాధానం దేవుడు మనకి ఇస్తాను అని అన్నాడు. ఈ లోకంలో సమాధానం అనేది ఎవ్వరు కూడా ఇవ్వలేరు. ఒక మనుష్యుడు మరొక మనుష్యుడికి సమాధానము ఇవ్వలేడు. మనకు డబ్బు మనకి సమాధానము ఇవ్వలేదు. మన ఆరోగ్యం మనకి సమాధానము ఇవ్వలేదు. ఈ లోకంలో మనకి సమాధానం ఇచ్చేటటువంటి కర్త ఒకరున్నారు. ఆయనే సమాధానకర్త. ఆయనే నిన్ను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు. ఈరోజు నీకు సమాధానం లేదా? ఈరోజు నీ కుటుంబంలో సమాధానం లేదా? నీకు సమాధానం కావాలంటే నువ్వు చేయాల్సిన ఒకే ఒక్క పని, నువ్వు చేయాల్సినటువంటి చిన్న పని ఏంటంటే నీవు ఆయనకు ఇష్టలుగా జీవించడమే. ఈరోజు నీవు ఆయనకి ఇష్టంగా జీవిస్తే కనుక నీవు సమాధానాన్ని పొందుకుంటావు. అయితే కనుక అసలు మనం దేవునికి ఇష్టంగా ఉంటే మనకి కొన్ని ప్రయోజనాలు అనేవి మనకి ఉన్నాయి. ఆ ప్రయోజనాలు ఏంటో కూడా మనం కొన్ని చూస్తాం. ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒకసారి మనం చూసుకుంటే కనుక, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. మనము ఆయనకి ఇష్టంగా జీవిస్తే కనుక మనకు వచ్చేటటువంటి మొట్టమొదటి బహుమతి ఏంటంటే సమాధానం అనేది మనకి వస్తుంది. రెండవది యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యోహాను పత్రిక యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు
మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకి దొరుకును.
ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనము ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తే గనక మనము ఏమి అడిగినను అవి మనకంట దొరుకుతాయంట. ఈరోజు మనము చాలా విషయాల్లో ప్రార్థన చేస్తూ ఉంటాం, విజ్ఞాపన చేస్తూ ఉంటాం. కానీ మనం వాటిని సరైన రీతిలో మనం పొందుకోలేకపోతున్నామంటే పొందుకోలేకపోతున్నామంటే మనము ఆయనకి ఇష్టానుసారంగా మనము జీవించట్లేదేమో. ఇక్కడ దేవుని వాక్యము సూటిగా స్పష్టంగా మాట్లాడుతుంది. మరియు మనం ఆయనను ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనక మనము ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయాలి. ఆయన దృష్టికి ఏమి ఇష్టం మనం చెప్పి మనం ఆలోచన చేసుకుంటే గనక యథార్థంగా ఉండడం ఆయనకి ఇష్టము, సత్యముగా ఉండడం ఆయనకి ఇష్టము, భక్తులుగా ఉండడం ఆయనకి ఇష్టము, విరిగి నలిగిన మనస్సు అంటే ఆయనకి ఇష్టము, అలాగే లేని వారికి ఇవ్వడం అంటే ఆయనకు ఇష్టము. ఆయనకు ఇష్టానుసారంగా మనం చేస్తున్నాము గనక మనమేమి అడుగునను అది ఆయన వలన మనకు దొరుకును. మనము దేవునికి ఇష్టానుసారంగా మనం జీవిస్తే కనుక మనం ఏది అడిగినా కానీ దేవుడు మనకి ఇస్తాను అని చెప్పి దేవుడు ఈరోజు మనకి వాగ్దానము చేస్తున్నాడు. మనము చాలా మందిని చాలా విధాలుగా చాలా సహాయాలు మనం కోరుకుంటాం. మనము అడిగినప్పుడు మనకి ఉన్నా కానీ మనకి ఇవ్వరు, లేవనే చెప్తారు. కానీ మనము దేవుని యొక్క ఇష్టానుసారంగా జీవించి కనుక మనం దేవుని అడిగితే కనుక దేవుడు ఒకసారి మాట ఇస్తే మాట తప్పుతాడా? తప్పడు కదా. మనం దేవుని దగ్గర మనం పొందుకోవాలంటే మనం ఏమి చేయాలంటే ఆయన చిత్తానుసారంగా, అనగా ఆయన ఇష్ట ప్రకారం మనం చేస్తే కనుక మనం ఏది అడిగినా కానీ అది మనకి దొరుకుద్దంట. మూడవ ఆశీర్వాదం ఏంటంటే మరణం అనేది ఉండదంట. ఒకసారి చూద్దాం. ఒకసారి యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం. ఒకసారి ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టమైన వారిని
ఆ ఎలాగు లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
బ్రతికించును.
అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం కూడా చూద్దాం ఒకసారి. పదకొండవ అధ్యాయం ఐదవ వచనం.
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనుపోబడెను.
కొనుక్కోబడెను. అతడు కొనుక్కోబడక మునుపు దేవునికి ఇష్టమై ఉండెను.
అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెడని సాక్ష్యము పొందెను. కాగా
దేవుడు కొని
దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనపడలేదు. చాలండి. మనము దేవుని ఇష్టానుసారంగా జీవిస్తే గనక మనకి మరణము అనేది మనము మనకు ఉండదు. మనము నిత్య జీవంలోనికి మనము వెళ్తాము. ఇక్కడ మనకి హానోకు అనే వ్యక్తి మనకి ఇక్కడ కనబడుతున్నాడు. ఆయన దేవునితో కొనుపోబడక మునుపు ఆయన చేసిన పని ఒకే ఒక్క పని ఏంటంటే అతడు ఆయనకు ఇష్టానుసారంగా జీవించాడు గనక అతను మరణం రుచి చూడకుండానే దేవునితో పాటు వెళ్ళిపోయాడు. ఈరోజు మన ఎవరికైనా కానీ మరణ భయం ఎవరైనా వేధిస్తుందేమో, ఒకవేళ ఒకవేళ చీకటి భయం కానీ మరణ భయం కానీ ఒకవేళ వేధిస్తుందేమో, ఒకవేళ నీ మరణ మరణ భయం నుంచి నీకు సమాధానం కావాలంటే నువ్వు ఏమి చేయాలంటే నీవు దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే గనక నీకు మరణ భయం అనేది ఉండదు. తర్వాత ఇంకో ఇంకొక ఆశీర్వాదం ఏంటి ఏంటని మనం ఆలోచన చేసుకుంటే కనుక మనుషుల దృష్టికి మనమంట యోగ్యులంగా ఉంటామంట. మనము దేవునికి ఇష్టానుసారంగా మనం జీవిస్తే కనుక మనుషుల దృష్టికి మనం యోగ్యులుగా ఉంటామంటే ఒకసారి చూద్దాం. ఒకసారి రోమా రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం చూద్దాం ఒకసారి. ఈ విషయమందు క్రీస్తునకు దాసుడన దాసుడనైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉన్నాడు. చాలండి. ఇక్కడ దేవునికి ఇష్టడుగా ఉంటే గనక ఉంటే గనక మనుషుల దృష్టికి యోగ్యులుగా మనము కనబడతామంట. మనం అనుకుంటాం, నేను అందరికీ నేను యోగ్యుల్లా కనబడాలి, నేను అందరికీ ఒక గొప్ప వాళ్ళ కనబడాలి మనం అనుకుంటాం. కానీ మనం ఎవరికి కూడా కనపడలేం. మనము దేవుని దృష్టికి మనము ఇష్టంగా ఉన్నప్పుడు, దేవుని దృష్టికి మనము ఒక యోగ్యులంగా ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఎవరు ఎవరి దృష్టికి యోగ్యులంగా కనబడతాం? మానవుల దృష్టికి కూడా మనము యోగ్యులుగా కనబడతాం. మరి చివరగా కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిది వచనం చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథము పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనం. అవునండి.
విశాలమైనప్పుడు ఆయనను కోరుకొనవలెను.
ఆ ఆ
విశాలమైన స్థలమునకు
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఆయనకు ఇష్టుడను
నేను ఆయనకు ఇష్టుడను.
కనుక ఆయన నన్ను తప్పించెను.
చాలండి. మనము అన్ని విషయాల్లో తప్పింపబడాలంటే ఆయన దృష్టికి మనము యోగ్యులంగా, ఆయనకు ఇష్టలుగా మనము ఉండాలి. అదే దాని విషయంలో చూద్దాం ఒకసారి. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం. రెండవ సమూయేలు ఇరవై రెండు ఇరవై. రెండవ సమూయేలు ఇరవై రెండు.
నేను ఆయనకు ఇష్టడను కనుక
నేను ఆయనకు ఇష్టడును గనక ఆయన నన్ను తప్పించెను.
ఆయన నన్ను తప్పించెను.
మనము అన్ని విషయాల్లో తప్పింపబడాలంటే, మనము అన్ని విషయాల్లో మనము తప్పింపబడి మనకు క్షేమంగా ఉండాలంటే మనము ఎలా ఉండాలంటే ఆయనకు మనము ఇష్టలుగా ఉండాలి. ఈరోజు అందుకే దూత చెప్తుంది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని చెప్పి ఆ దూత ఆ గొర్రెల కాపరితో మాట్లాడుతుంది. ఈరోజు మన కుటుంబంలో, మన జీవితంలో మనకి సమాధానం కావాలంటే మనం చేయాల్సిన ఒకే ఒక్క పని, మనము ఆయనకు మనము ఇష్టలుగా మనము జీవించాలి. ఈరోజు మనం దేవునికి ఇష్టలుగా జీవించేవారిలాగా మనం ఉన్నామా? ఈరోజు దేవుని గ్రంథం ఏదైతే మనతో మనకు చెప్తుందో, రోజు పరిశుద్ధ గ్రంథం ఏదైతే మనతో మాట్లాడుతుందో దాన్ని చేసి మనము ఆయనకు ఇష్టంగా మనము చేసేవారిలాగా మనం ఉన్నామా? లేదంటే మన ఇష్టం వచ్చినట్టు మనం జీవించేవారిలాగా మనం ఉన్నామా అనేది మనకి మనమే ప్రశ్నించుకోవాలి. ఈరోజు మనకి సమాధానం కావాలంటే ఈరోజు మన కుటుంబంలో, మన సంఘంలో, మన ప్రాంతంలో, మన దేశాల్లో సమాధానం కరువైపోవడం గల కారణము మనము ఆయనకి ఇష్టంగా కాకుండా, ఈరోజు మనము ఆయన చిత్తంలో కాకుండా మనకి వచ్చినట్టు మనకి నచ్చినట్టు మనం ఉంటూ కూడా మనము మన సమాధానాన్ని కోల్పోతున్నాము. ఈరోజు నువ్వు సమాధానంగా లేకుండా, ఈరోజు నీ కుటుంబం సమాధానం లేకుండా నువ్వు ఎన్ని క్రిస్మస్లు చేసుకుంటే ఉపయోగం ఏంటి? ఈరోజు నువ్వు సమాధానంగా ఉండి నీ కుటుంబం ఆశీర్వదించబడి మన ఆశీర్వదించబడి మన క్రిస్మస్ చేసుకుంటే ఉపయోగం ఉంది. కానీ రోజు మన సమాధానం లేకుండా మనం ఎన్ని కొత్త బట్టలు కొనుక్కున్నా, మనం ఎంత విందులు చేసుకున్నా దానివల్ల ఉపయోగం ఏంటి? ఈరోజు యేసు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారంటే సమాధానకర్తగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. సమాధానం లేనటువంటి ఈ రోజుల్లో, సమాధానాలు కరువైపోయినటువంటి ఈ రోజుల్లో ఆయన మనకు సమాధానాన్ని ఇస్తానని ఆయన అంటున్నాడు. ఈరోజు మనము ఆయనకి ఇష్టలుగా జీవిద్దామా?
ఈరోజు మనం యథార్థంగా జీవించి, మనం సత్యంగా మనం జీవించి, ఆయనకు నిజమైన భక్తి, పరిశుద్ధమైన భక్తి చేసి, విరిగి నలిగిన మనస్సుతో మనము లేని వారికి ఆహారం పెడుతూ, వస్త్రం లేని వారికి వస్త్రం ఇచ్చి, మనము ఆయనకు మనము ఇష్టలుగా ఉంటే కనుక దేవుడు మనకి సమాధానాన్ని ఇస్తా అంటున్నాడు. దేవుడు మనము ఏది అడిగినా ఇస్తానంటున్నాడు. దేవుడు మనల్ని మరణం నుంచి తప్పిస్తానంటున్నాడు. దేవుడు మనుషుల దృష్టికి నిన్ను ఒక యోగ్యురాలిగా, యోగ్యునిగా చేస్తానని చెప్పి ఆయన అంటున్నాడు. ఆయన అన్ని విషయాల్లో, అన్ని ప్రమాదాల్లో మనల్ని తప్పిస్తానంటున్నాడు. ఈరోజు మనకి దేవుడు ఇంత ఆశీర్వాదాన్ని ఇస్తానంటే కనుక ఇస్తానంటే మనము డబ్బులు పెట్టి మనం కొనవసరం లేదు, మనం డబ్బులు పెట్టి మనం ఏమి చేయవసరం లేదు. మనం కేవలము ఆయనకు ఇష్టానుసారంగా, మనం కేవలం ఆయనకు ఆయన చిత్త ప్రకారంగా మనం జీవిస్తే కనుక దేవుడు మనకి సమాధానాన్ని ఇస్తానని చెప్పి ఆయన అంటున్నాడు. కాబట్టి ఈరోజు మనకి దేవుడికి ఇష్టంగాని గుణాలు ఇంకా మనలో ఏమైనా ఉన్నాయేమో, ఒకవేళ దేవుడికి ఇష్టంగా గుణాలు ఇంకా మనలో ఇంకేమైనా దాచుకుంటున్నామేమో, ఒకవేళ మనం పైకి భక్తుల్లో కనిపిస్తూ మన హృదయంలో ఇంకా దేవునికి అసహ్యమైన లక్షణాలు మనలో ఇంకేమైనా ఉన్నాయేమో, ఒకవేళ ఈరోజు మనము ఈరోజు దేవునికి ఇష్టంగా గుణాలన్నీ కూడా ఈరోజు మనం దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెడితే కనుక, మనము ఆయన సన్నిధిలో ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తే కనుక ఆయన మనకు సమాధానాన్ని ఇస్తానంటున్నాడు. ఇదే క్రిస్మస్ యొక్క పరమార్థం. ఈ క్రిస్మస్ దీవెన, ఈ సమాధానము మనందరికీ కుమార్ తండ్రి అయిన దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మోహనతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. యేసయ్య, నువ్వు ఈ భూమి మీదకి సమాధానం ఇవ్వడానికి వచ్చే ప్రభా. సమాధానం మాకు కావాలంటే ప్రభా, నీకు ఇష్టంగా జీవించమన్నా ప్రభా. మా కుటుంబాల్లో, మా ప్రాంతంలో, మా ఇరుగు పొరుగు వారితో మాకు సమాధానం లేదు ప్రభా. ఆమె ఇప్పటి వరకు ప్రభా నీకు అసహ్యమైన కార్యాలు, నీకు ఇష్టంగా లక్షణాలు మాలో ఉంచుకుని ప్రభా నీకు విరోధంగా ఉన్నాం ప్రభా. నేటి నుంచి ప్రభా నీకు ఇష్టంగా గుణాలన్నిటి కూడా నీ సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెడుతూ ప్రభా, నేటి నుంచి నీకు ఇష్టంగా జీవించాలని చెప్పి తీర్మానం తీసుకుంటున్నాం ప్రభా. దయతో మా పాపాలన్నింటినీ క్షమించి మమ్మల్ని యోగ్యులుగా మాకు సమాధానం ఇవ్వమని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసయ్య, ఈ రోజు ఎంతమంది అయితే ఈ రోజు నీ వాక్యము నీ ప్రార్థనలు ఏకీపించారో వారందరినీ దీవించమని, ఆశీర్వదించమని చెప్పి ప్రార్థిస్తున్నాను ప్రభా. మీరే కృప చూపించండి, సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి.
మంచిదండి. ప్రత్యేకమైన సమయం.